కృష్ణకిరణ్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఆ, ఇవాళ రేపు మార్కెట్స్లో మనకి బాగా గన్నేరు పూలు అమ్మకం కనిపిస్తోంది, మాలగా వేయడం కానీ పూజకి వాడడం కానీ. అయితే ఇవాళ నేను మాల వేశాను కానీ ఎక్కడో సంశయంగా అనిపిస్తోంది, గన్నేరు పూలు పూలు వాడచ్చా పూజకి లేదా, దండగా వేయొచ్చా లేదా అని. సో కాస్త ఆ సంశయాన్ని మీరు.
సంశయాత్మ నవిష్యతి అని చెప్పేసి మనకి స్వామివారు చెప్పడం జరిగింది. అంటే మహాలక్ష్మి తపస్సు చేసిన ఊరికి కొల్హాపూర్కే కరవీరపురం అని పేరు. కరవీరం అంటే గన్నేరు అని.
ఓ
వాసన వచ్చే ప్రతి పువ్వుని కూడా భగవంతుడికి సమర్పించవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని పూలకి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పాలు గారే పూలు కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వీటిని అంత విరివిగా వాడటం అనేది మనకు కనపడదు. కానీ దక్షిణాదిలో చక్కగా ఈ గన్నేరు పూలన్నీ కూడా చక్కగా మాల కడతారు. ఇది స్త్రీతత్వానికి కూడా ప్రతీకగా కనపడుతూ ఉంటుంది. ఈ గన్నేరుతో పాటు రకరకాల గన్నేరులు మనం చూస్తూ ఉంటాము. బిళ్ళ గన్నేరని, ముద్ర గన్నేరు, నిద్ర గన్నేరు అని చెప్పి ఇవన్నీ మనకు కనపడుతూ ఉంటుంది. అంటే ఆ ముద్ర అనేది కూడా మనం ఒక రకంగా వాడుతూ ఉంటాం కాబట్టి దేన్నైనా కూడా వాసన వచ్చేది వాడచ్చు. కాబట్టి ఈ పువ్వులను కూడా మీరు నిరభ్యంతరంగా వాడచ్చు.
ధన్యవాదాలండి.